నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని నవాబ్పేట జలకన్య విగ్రహం వద్ద నుంచి శనివారం ఆటోవాలాల భారీ ర్యాలీ ప్రారంభమైంది.
జై టీడీపీ, జై చంద్రబాబు, జై జై నారాయణ అంటూ వారు నినాదాలు చేస్తూ మినీ బైపాస్లోని జిల్లా టీడీపీ కార్యాలయానికి చేరుకున్నారు. అక్కడ టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి సూచనల మేరకు జిల్లా అధికార ప్రతినిధి కువ్వారపు బాలాజీ ఆధ్వర్యంలో సుమారు 300 కుటుంబాలు, ఆటో యజమానులు, డ్రైవర్లు, కార్మికులంతా కలుసుకుని మాజీ మంత్రి నారాయణ సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. నారాయణ ఆటో యజమానులు ఇచ్చిన కాకి చొక్కాను వేసుకున్నారు. అనంతరం ఆయన్ను పలువురు గజమాలతో ఘనంగా సత్కరించారు. సైకో పోవాలి, సైకిల్ రావాలంటే నినాదాలతో హోరెత్తించారు. పార్టీలో చేరిన వారికి టీడీపీ కండువ కప్పి అభినందనలు తెలియజేశారు. నారాయణ ఆటో డ్రైవింగ్ చేసి సందడి చేశారు. నారాయణ ఆటో డ్రైవింగ్ చేస్తూ ఈ సందర్భంగా నారాయణ మాట్లాడుతూ ఆటో యజమానులు, డ్రైవర్లు, కార్మికుల సమస్యలపై తాము ప్రత్యేక దృష్టి సారించామని తెలిపారు. తాను కూడా ఓ కార్మికుని కుటుంబం నుంచి వచ్చిన వాడినేనని, తన తండ్రి ప్రైవేటు బస్సు కండక్టర్ అని, తన మేనమామ కూడా డ్రైవర్ అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిశీలకులు షేక్ కరీముల్లా, నగర అధ్యక్షుడు మామిడాల మధు, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళల్లో ఒక అతను డ్రైవర్, అతను కూడా ప్రైవేట్ ట్యాక్సీ డ్రైవర్గా ఉన్నాడు. తర్వాత ఆర్టీసీలో డ్రైవర్ అయ్యారు. కాబట్టి నేను వచ్చింది కూడా ఈ యొక్క కార్మిక వర్గం నుంచి వచ్చిన వ్యక్తిని. మామూలుగానే బాగుందా? వినపట్టలేదు ఇది. సమస్యలు తెలిసిన వ్యక్తిని. ఎందుకంటే మా నాన్నగారు ఈ కోడూరు రూట్లో బస్సుకు పోయేవాళ్ళు, ముత్తుకూరు రూట్లో కొంతకాలం చేశారు. నెలలో 15 రోజులే చేసేవాళ్ళు, ఆల్టర్నేట్ డే బస్ కండక్టర్గా. మా మేనమామ కూడా అలా చేశారు. ఆయన ట్యాక్సీ నెల్లూరులో రన్ చేశారు. ట్యాక్సీ డ్రైవర్గా మా మేనమ్మ మా ఇంట్లోనే చిన్నప్పటి నుంచి.
అందరం కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబం సాదరంగా స్వాగతం పలుకుతుంది. ప్రసన్న పేరు చెప్పను వచ్చేస్తా.